అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. సజయతి సింధూరవదనో దేవో యత్పాద పంకజ స్మరణం వాసర మణిరివ తమసాం రాశీన్నాశయతి విఘ్నానాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన గృహయోగం, ధనలాభం, వ్యవహారంలో వృద్ధి, వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అత్యంత శుభ ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నందున ఈరోజు మీ యొక్క వ్యాపారములో కానీ వృత్తిలో కానీ మంచి లాభాలు కలిగి అఖండమైనటువంటి ధనప్రాప్తి అనుకోకుండా కలుగుతుంది. అందరూ అనుకూలస్తులుగా ఉంటారు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన షేర్ మార్కెట్లో కానీ ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అన్ని రంగముల వారు వారి వారి రంగాలలో మంచి అభివృద్ధి కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. కావున అక్కడి ప్రదేశం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనం, వివాహం, గృహం, దాంపత్య సుఖం, అలంకారాలు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు శుక్రుడు. బలంగా ఉండాలంటే దుర్గాదేవి పూజ తరచుగా చేస్తూ ఉండాలి. మరియు శుక్రగ్రహానికి పూజ అభిషేకం జరిపించాలి. ప్రతి శుక్రవారం బొబ్బెర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి కావున ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పనిలో విజయం అనేది సాధించగలరు. భార్య సలహాలను కానీ లేకుంటే ఇంట్లో పెద్దల సలహాలను కానీ పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వివాహ సంబంధం కుదిరేటువంటి యొక్క అవకాశం అనేది కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలను నూతన వ్యాపారం ప్రారంభించాలనుకుంటే కనుక ఈరోజు మంచి ఘడియలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వ్యాపారం ప్రారంభించిన దానిలో మంచి ఫలితాలు కలిగి భవిష్యత్తులో అధికమైనటువంటి లాభాలు కలగగలవు. స్థలము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి, వాణిజ్య వ్యాపారాలు, చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అఖండమైన ధనలాభం అనేది కలుగుతుంది. శుక్రగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉంటూ ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి వ్యాపారానికి సంబంధించినటువంటి వాడు. ఫైనాన్స్, లావాదేవీలు, బంధువులు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది కారకుడు. ఈ యొక్క గ్రహం బావుగా ఉంటే వ్యవహారం అనేది అనుకూలంగా ఉంటుంది. విద్యా విషయాలు బాగుంటాయి. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. వృత్తి వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక, దాంపత్య సుఖం, మీరు ఎక్కడ వెళ్ళినా సంఘములో గౌరవ మర్యాదలు కలిగి మంచి గౌరవంతో ఉండగలరు. ఎటువంటి పని అందైనా ఆటంకాలు లేక ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవు లభించే గ్రహస్థితి అనేది కలదు. ఫైనాన్స్ రంగంలో లాభాలు ఎక్కువగా ఉంటాయి. ధనప్రాప్తి కలుగుతుంది అనంటే మీ యొక్క వ్యాపారంలో కానీ, ప్రతిరోజు చేసేటువంటి యొక్క పనిలో కానీ, లేకుంటే వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆ రోజు అధికంగా ధనం అనేది లభిస్తూ ఉండేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంటుంది. అవసర నిమిత్తమై డబ్బు లభిస్తుంది. మనం ఎవరికైనా కానీ డబ్బు అడిగినా అది మనకు లభించేటువంటి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఇలా మనకు సహాయం వలన కానీ వ్యాపారం వలన కానీ మనకు ధనం అనేది ఆ సమయానికి లభిస్తుంది. కాబట్టి ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎక్కడ లేని ఆనందం, సంతోషం కలిగి అందరూ సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనేటువంటి ఒక గ్రహం మనశ్శాంతికి సంబంధించినటువంటి వాడు. దంపతులిద్దరూ కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి, మిత్రవృద్ధికి ఇత్యాది విషయాలకు కారకుడు ఈ యొక్క చంద్రుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నగానే ఆ యొక్క పని జరగగలదు.
సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత, గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన, వ్యాపారం ప్రారంభం చేసే ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి యొక్క ధన సంపాదన కలిగి ఉంటారు. రవిగ్రహం యొక్క అనుకూలత వలన అధికారులు అందరూ కూడా మనకు అనుకూలంగా ఉంటారు. వ్యాపారములో మంచి లాభాలు కలుగుతాయి. పితృ సంబంధమైనటువంటి యొక్క విషయంలో అనుకూలత ఏర్పడి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అధికారం ఎదుగుదల కలిగి ఉంటారు. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకునేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనుట, సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉండుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. క్రయ విక్రయముల యందు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమముల యందు పాల్గొనుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మరియు ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కానీ ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశాలలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బాగుంటే సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క కారకత్వం ఏమిటంటే మాతృసౌఖ్యం, ధనలాభం, సుఖమైన భోజనం, నూతన వస్త్రాలు, మంచి ఆలోచనలు ఇత్యాది యొక్క కారకుడు చంద్రుడు. కాబట్టి ఈరోజు చంద్రుని యొక్క గ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎదుటి వారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహార వ్యాపారంలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి అనుకూలమైన పనులు కాగలవు.
చికాకులు, చింతలు అన్నీ తొలగిపోయి మనశ్శాంతి కలిగి ఉంటారు. చంద్ర బుధ గ్రహ శుభస్థితి వలన ఎటువంటి పనిలో ఉన్న ఆ యొక్క పని సకాలంలో జరిగి మీ యొక్క వ్యవహారములో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. దాని వలన వాహన యోగం, గృహలాభం, మిత్రవృద్ధి, బంధువుల వలన లాభం, సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, అనుకూలత, మంచి అదృష్టయోగం కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషంతో ఉంటారు. మిత్రుల యొక్క కలయిక, వివాహ లాభం, దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగములయందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారులకు మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. సినీ రాజకీయ రంగం వారికి మరియు అన్ని వృత్తుల వారికి ఆయా రంగాలలో మంచి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైన కారకుడు, ధనకారకుడు, నాగదోష నివారణ చేసేవాడు, వివాహానికి సంబంధించినటువంటి గ్రహం ఇత్యాది ఫలితాలకు కారకుడు కావున మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి గృహంలో శుభకార్య ఆలోచన కలిగి ఉంటారు. నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. బంధుమిత్రుల కలయిక మరియు ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనుట, శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు చేయుట, కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల యందు అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటవ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, బంగారం, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, వివాహకారకుడు, ఉద్యోగం ఇత్యాది విషయాలకు కారకుడు కావున ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి మరియు బుధుడి యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, పుత్రలాభం మరియు వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, బంగారం కొనుగోలు చేసేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉండుట, శుభకార్య ఆలోచన, మిత్రవృద్ధి, వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి కలిగి ఉండుట, నూతన వ్యక్తులచే పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యంలో అభివృద్ధి ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. మరియు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి విద్యా వైద్య రంగంలో మరి రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఆదాయం అనేది కలిగి ఉంటారు. ఫైనాన్స్ రంగంగా ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఆర్థిక రంగంలో అభివృద్ధి చెంది శుభగ్రహ సంచారం వలన గృహంలో నివసించేటువంటి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శని యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులతో అర్చన చేసి నల్ల నువ్వులు నువ్వుల నూనె దానం చేయాలి. మరియు నీలం అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరి చేత గౌరవింపబడుతూ ఉంటారు. మరియు వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అత్యంత ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. మరియు వ్యవహార వృద్ధిలో వ్యాపార వృద్ధిలో మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఎటువంటి స్థితిలోనైనా అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. అనేక కారకత్వాలు కలిగి ఉన్న గ్రహం. ప్రతి పనిలో మంచి ఫలితాలు కలిగి ఆరోగ్యంగా ఉంటారు. వ్యవహారం, వ్యాపారం, నల్లటి వస్తువులు, నల్లరేగడి భూములు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే శనిగ్రహానికి పూజ చేస్తూ ప్రతి శనివారం నల్ల నువ్వులు దానం చేస్తూ ఉండాలి.
మరియు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని పూజించి దానిని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైన స్థానంలో ఉన్నందున ఈరోజు బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఆపదలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. వ్యాపారం ఎటువంటిదైనా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చిరు ధాన్యం వ్యాపారులకు మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు ఈరోజు గ్రహస్థితి బాగా ఉన్నందున మంచి లాభాలు కలిగి ఉంటాయి. వాణిజ్యం, వ్యవసాయం, పప్పు దినుసులు, నూనె ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. సకల చెడు ఫలితాలు కూడా తొలగిపోయి మంచి అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురువు యొక్క కారకత్వం ధనం, పుత్రులు, భోగం, వ్యవహారం అనుకూలం కలిగించేవాడు, భాగ్యకారకుడు, దాంపత్య శుభకారకుడు కలిగించేవాడు, శుభకార్యాలు, గృహం, వ్యాపారం, స్థలాలు కొనుగోలు చేయుట మరియు స్టీలు వ్యాపారాలు, సినిమాలు, లలిత కళలు, వాహనాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు, బంగారం కొనుగోలు చేయటానికి కారకుడు. మరి కాబట్టి గురుగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు మీకు కలిగించాలంటే గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించాలి. మరియు ప్రతి గురువారం శనగలు దానం చేస్తూ ఉండాలి. దాని వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి వ్యతిరేకమైన ఫలితాలు తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి ఈరోజు గ్రహచార స్థితిలో గురువు యొక్క గ్రహచారం వలన అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతుంది. ఎవరితోనైనా కానీ వినయంతో మాట్లాడుతూ ఉండాలి. పనులు కావాలంటే ఎప్పుడు కూడా శాంతంగా ఉండాలి. కొద్దిగా అవమానాలు, విచారం మరియు మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని రకములైనటువంటి చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారం కలిగి ఉంటారు. సుఖమైనటువంటి యొక్క జీవనం లేక ఈరోజు దంపతుల మధ్య కొద్దిగా వైరం ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు లేక ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, గురువు మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, బియ్యం అనేటివి దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్.